దేశీ ఆవు లేకుండా సేంద్రియ వ్యవసాయం చేయడం సాధ్యం కాదు అని అనుకుంటారు. కానీ పశుపోషణ మీద పూర్తిగా అవగాహన లేకుండా కొత్తగా వ్యవసాయం మొదలుపెట్టినప్పుడు దేశీ ఆవుల కొనుగోలుపై కానీ లేకపోతే షెడ్లు నిర్మించడం పైన ఎక్కువ పెట్టుబడి పెట్టి నష్టపోకుండా జీవామృతం కంటే తక్కువ ఖర్చుతో సూక్ష్మజీవుల్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ఈ విధానాన్ని జడా మైక్రోబియల్ సొల్యూషన్ అంటారు. కొరియన్ వ్యవసాయ శాస్త్రవేత్త యాంగ్సాంగ్ చో గారు కనిపెట్టారు ఈ విధానాన్ని. ఈ విధానంలో మనకు కావాల్సినవి నాలుగు వస్తువులు. ఒకటి రెండు వందల లీటర్ల మంచినీరు, సిటీలో ఉండేవారికైతే క్లోరిన్ కలపని నీరు, అలాగే రెండు వందల గ్రాముల దొడ్డు ఉప్పు, రెండు కేజీల ఆలుగడ్డ, అలాగే ఐదు వందల గ్రాముల పుట్టమన్ను లేదా అడవి మన్ను. ఉడకబెట్టిన రెండు కేజీల ఆలుగడ్డని ఈ విధంగా మెత్తగా చేసి పల్చని కాటన్ బ్యాగ్లో వేసి కర్ర కట్టి ఇలా నీళ్ళల్లో ఉంచాలి. అదేవిధంగా ఇంకొక కాటన్ బ్యాగ్లో పుట్టమన్ను లేదా అడవి మన్ను వేసి రెండింటి సారం దిగేలాగా నీళ్ళల్లో ఇలా పిండాలి. అలాగే రెండు వందల గ్రాముల దొడ్డు ఉప్పుని ఈ నీళ్ళల్లో కరిగించి కలుపుకోవాలి. వాతావరణం వెచ్చగా ఉంటే ఈ సొల్యూషన్ కేవలం ఇరవై నాలుగు గంటల్లో తయారవుతుంది. సూక్ష్మజీవులు బాగా అభివృద్ధి చెందాయా లేదా అనడానికి సూచిక డ్రమ్ము పైభాగంలో నీటి పైన బబుల్స్ అనేవి పూర్తిగా నిండిపోయి ఉంటాయి. అంటే దాని అర్థం సూక్ష్మజీవులు చాలా పుష్కలంగా వృద్ధి చెందాయి అని. దీన్ని డ్రిప్లో కానీ మొక్కలకి నేరుగా కానీ అందించవచ్చు. అలాగే కొన్ని పురుగుల నివారణ కోసం మొక్కలపై డైరెక్ట్గా స్ప్రే చేయవచ్చు, ఎటువంటి డైల్యూషన్ లేకుండా. ఇలా తక్కువ ఖర్చుతో సూక్ష్మజీవుల్ని అభివృద్ధి చేసుకునే ఈ విధానాన్ని మీ రైతు మిత్రులకి షేర్ చేయండి.